మన ఫుడ్ కంటే వీళ్ళ ఫుడ్ వంద రెట్లు బెస్ట్. నాటు పచ్చిమిరపకాయ అసలైంది ఏంటంటే ఇదిగోండి, ఇది వాళ్ళు కూడా దీంతోనే తాగు. అసలేంటి పీసు ఎన్నిసార్లు వేస్తారు సంవత్సరానికి పంట?
ఇది సంవత్సరానికి రెండు సార్లు పడుతుందండి.
సంవత్సరానికి రెండు సార్లు.
ఆ!
Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనం అయితే ఈరోజు అరకు వ్యాలీకి సమీపంలో ఉన్న మాడగడ అనే వ్యూ పాయింట్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ మనకి గిరిజనులు సహజ సిద్ధంగా పండించే పంటలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. రండి వచ్చేయండి, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చూపిస్తాను. కానీ ఈ మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో, ఎందుకంటే మన ఫుడ్ కంటే వీళ్ళ ఫుడ్ వంద రెట్లు బెస్ట్. ఇది మనకి చాలా ఉపయోగపడే వీడియో అనమాట. ఎక్కడికి స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే ఏది కూడా మీకు అర్థం కాదు. దాన్ని వెళ్ళిపోయి మొత్తం మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే నేను షేర్ చేస్తాను. చూడండి మనకి దారి చూడండి, వాళ్ళు ఎంత న్యాచురల్ గా అయితే తయారు చేసుకున్నారో. చిన్న దారి, ఒక మనిషి వచ్చే దారి అనమాట. ఇందులోంచి వ్యవసాయం చేసుకొని పంటలు అయితే మోసుకొని బయటకి అయితే తీసుకెళ్తారు. చూడండి ఇటుపక్క చూడండి, మనకి అరటి చెట్లు అవి ఉన్నాయి. మనకి ఇదిగోండి అరటి చెట్లు మొత్తం చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి. లోపల మనకి కందులు, మనకి సహజసిద్ధంగా పండే పంట ఫస్ట్ ఏంటంటే కందులు అయితే బాగా పండుతాయి. చిన్నదే, దానికి ఏంటంటే మట్టి ఉండి కొంచెం వాటర్ ఉంటే ఆటోమేటిక్ గా పండేస్తుంది. చాలా హెల్దీ ఫుడ్ అనమాట మనకి. ఇదిగోండి చూడండి కందులు, ఇవి మాత్రం చాలా హెల్దీ ఫుడ్. వీళ్ళు ఇవే ఎక్కువ తింటా ఉంటారు మనకి. ఈ జస్ట్ ఉడకబెట్టి తినేవచ్చు అయితే. దాన్ని ఇంకా ముందుకు వెళ్దాం, చాలా ఉంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి చూడండి రాంబల చెట్టు. రాంబల చెట్టు కొండల్లో అయితే బాగా పండుతుంది, ఫ్రూట్ కూడా మంచి టేస్ట్ అయితే వస్తది. ఇదిగోండి ఇవన్నీ కూడా కందులే మొత్తం. ఇక్కడ మాక్సిమం అన్ని కందులే ఉన్నాయి. కందులు అంటే ఫస్ట్ హెల్దీ ఫుడ్ కాబట్టి కందులు అయితే పండిస్తారు. ఇదిగోండి ఇక్కడ చాలా పంటలు అయితే ఉన్నాయి. టమాటా నారు అయితే ఉంది ఇక్కడ చూడండి. టమాటా నారు వీటికి వాటర్ పోయాలంటే ఎక్కడి నుంచి తెస్తారో, అక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడైతే వాటర్ వేసి వాటిని పండిస్తారు. అంటే చూడండి ఎంత కష్టపడితే ఎంత ఫలితం ఉంటుందో. ఎక్కడ చూసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే కందులు అయితే ఉన్నాయి. కందులు, అరటి చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా చాలా పంటలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి మామిడి చెట్టు అయితే ఉంది. దాన్ని ఇంకా లోపలికి అయితే వెళ్దాం. అయితే చూడండి మనకి కాఫీ కాఫీ చెట్లు అయితే ఇదిగోండి చూడండి, చిన్న చిన్న నారు అయితే వేస్తున్నారు. ఇదిగోండి ఇదైతే కాఫీ పెద్ద చెట్లు ఇవి. ఇది చూడండి పచ్చిమిరపకాయ చెట్టు, మనకి నాటు పచ్చిమిరపకాయ ఉంటది కదా, ఆ నాటు పచ్చిమిరపకాయ అనమాట ఇదంతా. ఇది మనకి మాక్సిమం వచ్చి ఫైవ్ ఇయర్స్ దాకా పోస్తుంది. మన దగ్గర అయితే మాక్సిమం వన్ ఇయర్ దాకా ఉండి తర్వాత కాయలు అయితే మనకి ఫైవ్ ఇయర్స్ దాకా కాస్తే నాటు అనమాట. పక్కా నాటు చెట్లు, పూజకి ఉపయోగించే పువ్వులు అనమాట ఇవన్నీ కూడా మనకి. దండి ఇదిగోండి వాళ్ళ ఇల్లు అయితే ఇది మొత్తం కూడా మట్టితోనే కన్స్ట్రక్షన్. ఇదంతా కూడా మట్టి గోడలో, మట్టి మొత్తం మట్టితోనే ఇదంతా కూడా మట్టి గచ్చు, మట్టి గోడలో. నెక్స్ట్ ఇంకో ఇది అసలైంది ఏంటంటే ఇదిగోండి, ఇది మనకి దీన్ని ఏదో కానీ ఆనపకాయ అంటారు. వీళ్ళు వీళ్ళు కూడా ఆనపకాయ అంటారు. ఇది మనకైతే పండదు, ఈ గిరిజనులు మాత్రం బాగా పండిస్తారు. ఇది దీంతో ఏం చేస్తారంటే మనకి రాగి పిట్టు చేస్తాం కదా, రాగి పిట్టు రాగితో చేసిన సామాన్లు ఏదన్నా సరే దీంతోనే గరిటె కింద చేసుకొని దీంతోనే కలుపుతారు. గరిటెలలో వాడరు వీళ్ళు అసలన. ఇంకోటి ఏంటంటే మనకి వాటర్ తాగడానికి కూడా దీన్ని ఎండబెట్టిన తర్వాత దీనికి హోల్ చేసి లోపల ఉన్న గుజ్జు ఉంటది కదా, అది ఎండిపోద్ది కదా, మొత్తం ఎండిపోయిన తర్వాత పిక్కలు అయితే తీసి బయటకైతే తీసి ఇక్కడ హోల్ చేసి ఇలాగైతే తాగుతారు. నెక్స్ట్ కళ్ళు కూడా దీంతోనే తాగుతారు. వీళ్ళు జీడి కళ్ళు మనకి ఎలా మామూలు కళ్ళు ఎలా ఫేమస్, ఇక్కడ వీళ్ళకి జీడి కళ్ళు అయితే ఫేమస్, బాగా దొరుకుతాయి. ఎక్కువ దీంతోనే సేవిస్తారు వీళ్ళు. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్. మనకి ఏంటంటే చాలా మంది ఇప్పుడు బాధపడుతున్నారు, లేడీస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధపడుతున్నారు హెల్దీ ఫుడ్ లేక. ఇటువంటి న్యాచురల్ ఫుడ్ గిరిజనులకైతే నిజంగా ఒక వరమే అనుకోవాలి ఇటువంటివి. ఎందుకంటే వీళ్ళు సహజ సిద్ధంగా పండించే పంటలు అయితే తింటారు. మనం అయితే అలా కాదు, రోడ్డు మీద ఏ గడ్డి పడితే ఆ గడ్డి తినేస్తాం, మనం పీకల మీద తెచ్చుకుంటాం. సో ఏంటంటే మనం కూడా సహజ సిద్ధంగా మనం పండించే పంటల దాంట్లో కష్టం ఎంత ఉంటుంది అంటే వివరించలేము దాన్ని. అదనమాట. మన ఇంట్లో కూడా మనం చిన్న చిన్న మళ్ళు వేసుకుని అక్కడ మనం బెండకాయలు కానీ వంకాయలు కానీ ఏదో టమాటాలు కానీ ఏదో చిన్నగా చిన్న చిన్నగా ఇప్పుడు చూడండి మన ఇంట్లో బయట చాలా మంది కూడా ఫార్మింగ్ చేస్తున్నారు. మామూలుగా చిన్న సన్సెట్ ఉంటే దాని మీద ఫార్మింగ్ చేస్తున్నారు. అలాగే మనం ఇంట్లో చేసుకుంటే మన హెల్త్ మనం కాపాడుకున్నట్టు ఉంటుంది అనమాట. దాన్ని ఇప్పుడు వీళ్ళు ఇల్లు అయితే చూద్దాం చూడండి. ఇదిగోండి, ఇదంతా కూడా మట్టి గోడ, ఇదంతా మట్టి గోడ, చెక్క డోరు, చిన్నదనమాట, చాలా చిన్నది ఇదంతా కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కరెంట్ సప్లై అయితే ఉండదు. ఇదిగోండి లోపల చూడండి మనకు వంటగది అయితే ఉంది. అన్ని కూడా ఇక్కడ చిన్న చిన్నవి అనమాట వంటగదులు కూడా. చూడండి వాళ్ళ పీటలు, వాళ్ళు కూర్చోడానికి పీటలు, బకెట్లు ఇవన్నీ కూడా మనం అయితే స్టూళ్ళు అవి వాడుతూ ఉంటాం. వీళ్ళంటే అలా కాదు, పీటలే వాడతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు సోలార్ లైట్ కూడా ఇక్కడ అయితే ప్రొవైడ్ చేసుకున్నారు. ఇదిగోండి మనం చూడండి పైన సోలార్ ప్యానల్, సోలార్ ప్యానల్తో మనకి ఇదిగోండి ఇక్కడ చూడండి సోలార్ లైట్ అయితే ఉంది. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి సోలార్ లైట్. ఈ నైట్ టైం అయితే పనిచేస్తుంది. ఇదిగో దీనికి కూడా పైన అయితే సోలార్ ఉంది. ఇది అయితే ఇది ఎండలో పెట్టి అయితే వెళ్ళారు వాళ్ళు బయటికి. ఏంటంటే ఎండకే మనకు తెలిసిందిగా సోలార్ ఎలా ఉపయోగపడుతుందో అలా ఉపయోగపడుతుంది మనకి. ఒకప్పుడు అయితే వీళ్ళు మనకి లాంతర్లు ఐడియా ఉందా, లాంతర్లు వాడేవారు కిరణాలు వేసి. ఇప్పుడు ఏంటంటే కిరణాలు రావట్లేదు. నెక్స్ట్ వాళ్ళకి సప్లై కూడా లేదు కదా, మనకే సప్లై లేదు, వాళ్ళకి కూడా సప్లై లేదు కదా. సో వాళ్ళు కూడా అప్డేట్ అయ్యి సోలార్ అయితే లైట్స్ అయితే పెట్టుకున్నారు వీళ్ళు కూడా. దాన్ని ఇంకా బోల్డు పంటలు అయితే మన దగ్గర ఉన్నాయి, చూపిస్తాను వచ్చింది. ఇదంతా కూడా టమాటా నార అనమాట, మొత్తం టమాటా. ఇప్పుడు మనకి కూరలో కావాల్సింది ఉల్లిపాయ, టమాటా మెయిన్. ఇదిగోండి టమాటా అయితే ఇక్కడ ఉంది. నెక్స్ట్ చాలా ఉన్నాయి ఆకుకూరలు అయితే. మరి ఇదిగోండి మనకి చెరుకు ఉంటది కదా, నల్ల చెరుకు. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఎర్రగా ఉంది చెరుకు అయితే చూడండి.
ఎంత బాగుందో చూడండి చెరుకు. ఇటువంటి ఫుడ్ మనకు దొరకడం అంటే అది అసంభవం, ఎక్కడ కూడా మనకైతే దొరకవు ఇటువంటి కూడా. ఇదిగోండి చూడండి, ఇక్కడ అరటి చెట్లు అయితే ఉన్నాయి. ఈ చుట్టూ అరటి చెట్లు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉన్న ఇంచుమించు ఒక వంద రెండు వందల చెట్లు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉన్నాయి. వీళ్ళు చిన్న మడి ఉంటే చాలా మళ్ళీ కూడా వ్యవసాయం చేస్తారు. మనం అయితే బతికిస్తాం కానీ వీళ్ళైతే అలాగ ఉండదు. నెక్స్ట్ వచ్చింది ఈ చిక్కుడు పాదు, ఏందో తెలియదు, చిక్కుడుకాయలాగా ఉన్నాయి మాత్రం ఈ పిక్కలు మాత్రం. ఇది ఎండిపోయి ఉంది మొత్తానికి, ఇంట్లో పిక్కలు అయితే లేవు, పిక్కలు అయితే లేవు, ఎండిపోయింది, చిక్కుడు పాదులాగా ఉంది కానీ మనకు తెలియదు. ఇంకోటి ఏంటంటే ప్రతిదీ కూడా ఇక్కడ ఆయుర్వేదం కింద అయితే యూజ్ చేస్తారు. ప్రతిదీ కూడా వాళ్ళకి ఆయుర్వేదం కింద యూజ్ చేస్తారు అన్నమాట. ఎందుకంటే మనకి హాస్పిటల్స్ ఉంటాయి, వీళ్ళకైతే హాస్పిటల్స్ ఏమి ఉండవు కాబట్టి ఇంకా వీళ్ళే న్యాచురల్ గా తయారు చేసుకొని అయ్యే సేవిస్తూ ఉంటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదిగోండి మనకైతే మనం చూస్తున్నాం కదా, ఇది ఏ చెట్టు అనుకున్నారు? ఆముదం చెట్టు. మన ఆముదం కొనుక్కోవాలంటే బయటకు వెళ్ళి కొనుక్కుంటే వీళ్ళు ఏంటంటే ఆముదం మామూలుగా పండించి దాని పిక్కల్ని ఎండబెట్టి మనకి ఆముదం అయితే తీసుకొని వాళ్ళైతే వాడుకుంటారు. ప్రతిదీ కూడా వాళ్ళైతే డబ్బులు పెట్టి అయితే ఏది కొనుక్కోరు. మొత్తం అంతా వాళ్ళు శక్తిలా కష్టపడి వాళ్ళైతే పండించుకుంటారు పంట. ఇదిగోండి ఇక్కడైతే రాగి చెట్టు, ఇవన్నీ పూజలు చేసే గది ఇది. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారు మనకి. వీళ్ళు ప్రతి మొక్కను కూడా దేవుళ్ళలాగే పూజిస్తారు, అందుకే వీళ్ళు ఇంత ఆరోగ్యంగా అయితే ఉండగలుగుతున్నారు వీళ్ళు. దండి ఒకసారి ఇక్కడ ఇగో అసలేం ట్విస్ట్ ఇది, మనకి వాటర్ ఉంటేనే ఎప్పుడుకో పండే పంట, కానీ వీళ్ళు ఏంటంటే కష్టపడి ఊట నీరుతో పండిస్తున్నారు. ఇదిగోండి ఆకుమడి అయితే అక్కడ వేసారు మనకి. ఇక్కడైతే మొత్తం గుచ్చేసారనమాట. ఊడుపులు అయితే అయిపోయినాయి. మీ వాళ్ళదేనా? ఇప్పుడు మట్టి ఇంత మెత్తగా ఎలా చేస్తారు?
మెత్తగా వస్తే ఇది మొక్క బలిసిపోతారు అన్నమాట.
ఆహా కాదు కాదు, ఇప్పుడు మట్టి ఇగోండి ఇలా రండి, మీకు అయితే చూపిస్తాను. ఒకసారి ఇలా రండి, ఒకసారి ఇలా రండి, ఒకసారి మీరు కూడా రండి, ఇలా రండి, మీరు రండి. ఇప్పుడు మట్టి ఇలా గట్టిగా ఉంది కదా, ఇప్పుడు గట్టిగా ఉన్నది మనకి మెత్త కావాలంటే ఏం చేస్తారు?
గట్టిగా ఉన్నాయి.
మేమైతే ట్రాక్టర్లతో దున్నుతాం,
పసుపులతో దున్నుతారు అన్నమాట.
మీరు పశు అంటే ఆవులతో దున్నుతారు.
ఆవులతో.
ఆవులతోటి ఎలా దున్నుతారు?
అది నొంగలు నొంగలతో
నాగలతో దున్నుతారు. అంత మెత్తగా అవుతుందా? మాకంటే ట్రాక్టర్లతో దున్నితే మాకు మా మెత్తగా అవుతుంది కదా, మీకు అంత మెత్తగా ఎలాగవుతుంది?
అవుతుంది.
నాగలతో దున్నితేనే మెత్తగా అయిపోతుందా మీకు?
మెత్తగా అయిపోతుంది.
ఇప్పుడు ఎన్నిసార్లు వేస్తారు సంవత్సరానికి పంట?
ఇది సంవత్సరానికి రెండు సార్లు పడుతుంది అన్నమాట.
సంవత్సరానికి రెండు సార్లు. ఓకే. ఇప్పుడు ఎప్పుడు వచ్చినా సరే ఈ ఓటు నీళ్ళతోనే వేస్తారు మీరు పంట.
ఏ నిలుతుంది.
ఉం? ఏ పంట పండించాలన్నా సరే ఈ నీళ్ళతోనే పండిస్తారు మీరు పంట, అంతే కదా?
ఆ, ఇప్పుడు నీళ్ళు అంతేనన్న మరి.
అంతే.
ఆ.
ఇప్పుడు వర్షాకాలం ఉంటది, ఎండాకాలం
ఎండాకాలంకి మరి వస్తుంది ఇది.
ఎండాకాలం కూడా వస్తుందా? అలా మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం పొడుగు వస్తుందా నీరు?
వస్తుంది అది. వస్తుంది వస్తుంది వస్తుంది.
అలాగ వస్తూనే ఉంటది, సంవత్సరం పొడుగు కూడా వస్తుంది. వచ్చిన తర్వాత మీరు పండించుకుంటారు. సంవత్సరానికి ఎన్ని పంటలు? రెండు పంటలు వేస్తారా?
రెండు పంటలు.
ఓకే, మనకులాగే రెండు పంటలు అయితే వేస్తారు ఇల్లు కూడా. కానీ ఏంటంటే ఇక్కడ నాగలతో దున్నడం అంటే మామూలు విషయం కాదు. చూడండి అక్కడైతే ఓట నీరు అయితే ఎలాగొస్తుందో, అవి కూడా ఎలా మళ్ళిస్తున్నారంటే కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ అరటి బోదలు ఉంటాయి కదా, మనం అరటి పాడేస్తాం. వీళ్ళు ఏంటంటే అడ్డు పెట్టి దాని నుంచి అయితే వాటర్ అయితే ఒక దాని దగ్గర నుంచి ఇంకొక దానికి పంపిస్తున్నారు. ఇదిగోండి మీకు ఇంకా చూపిస్తాను చూడండి. ఎలా రండి, మనకి అక్కడ కనిపిస్తుంది చూసారా వే, అదనమాట మనకు అరకు వ్యాలీ వెళ్ళే రూట్ అది. ఇదిగోండి ఇవన్నీ కూడా మాడగడ వచ్చే వే అనమాట. ఇది కింద మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, వచ్చిందా? అదిగోండి కార్లు అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాయి, మనకు సరిగ్గా కనబడట్లేదు. ఒక వన్ అవర్ ముందు అయితే మీకు అయితే కనిపించదు. ఇప్పుడు కార్లు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట మొత్తం కూడా. ఇక్కడైతే మనకి ఇంచుమించు ఒక పదిహేను ఇరవై మళ్ళు దాకా ఇరవై మళ్ళు దాకా అయితే ఉన్నాయి ఇక్కడ. ఇరవై మళ్ళు కూడా అలాగే వాటర్ వచ్చిన వాటర్ తీసుకొని మనకి వ్యవసాయం అయితే చేస్తారు. ఇక్కడ ఇలా రండి, ఇక్కడైతే ఆకుముడి అయితే ఉంది చూడండి. ఆకుముడి అయితే ఎలాగుందో సేమ్ మనం ఎలాగా చేస్తామో సేమ్ వీళ్ళు కూడా అలాగే. కానీ మనకి ఏంటంటే కొంచెం పెద్దగా అయ్యే వరకు మా మాత్రం మనం ఆకైతే తీయం. వీళ్ళు చిన్నగానే ఉన్నాయి, చిన్నగానే ఉన్నా సరే ఆకు తీసేసి నాట్లు అయితే వేస్తారు వీళ్ళు. ఎస్ ఫైనల్ వీడియో ఇదే అనమాట. మనకి సహజసిద్ధంగా ఆర్గానిక్ గా పండించే పంటలు అనమాట ఇవి. ఇవి తింటే మాత్రం హెల్త్ మాత్రం మామూలుగా అయితే ఉండదు. నిజంగా నేనైతే చెప్తున్నాను, మీరు ట్రై చేయన్నా ట్రై చేయొచ్చు కూడా. వీళ్ళ దగ్గరికి వచ్చి కొనుగోలు అయితే చేసుకోవచ్చు. మనకి శనివారం పూట ఆదివారం పూట మనకి సంతలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి విజిట్ చేసినప్పుడు కూడా మనం అక్కడైతే కొనుగోలు చేసి పట్టుకెళ్ళచ్చు. సో వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్, మాడగడ విలేజ్. ఎస్ ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇగోండి ఇలాగా నీట్గా అయితే అరటి బోదలు పెడతానన్నాను కదా, అలా పెట్టి నీట్గా అయితే నీరుని అయితే మళ్ళిస్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇందులో ఇంకోటి ఏంటంటే చేప పిల్లలు కూడా ఉన్నాయి. చేప పిల్లలు ఉండడం వల్ల ప్లస్ ఏంటంటే మనకి ఈ నాచు అనేది పట్టదు. చూపిస్తాను చేప పిల్లలు కూడా. ఎక్కువ చేప పిల్లల వల్ల కూడా మంచి ప్లస్ ఇది మనకి. ఈ పంట పండడానికి కూడా చాలా ప్లస్ అవుద్ది. చేప పిల్లలు మీకు సరిగ్గా కనిపించట్లేదు, అక్కడికైతే వెళ్దాం వెళ్దాం వెళ్ళి చూపిస్తాను నేను. ఇదిగోండి దీంట్లో చేప పిల్లలు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను ఉండండి.
ఎస్, అదిగోండి చూస్తున్నారు కదా, ఈ చేప పిల్లలతోటి నాచు అనేది పోతుంది బాగా. ఈ చేప పిల్లలు కూడా ఎదగడానికి కూడా అవకాశం అయితే ఉంటది. ఇందులో రెండు పంటలు అయితే వస్తాయి. ఒకటి చేపల వ్యవసాయం వస్తుంది, నెక్స్ట్ వరి పంట కూడా వస్తుంది. ఇందులో రెండు వ్యవసాయాలు అయితే వస్తున్నాయి వీళ్ళకి. అదిగోండి అరటి చెట్లు మొత్తం.